Telangana ప్రజలకు నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా. దయచేసి అభ్యర్థులు కానీ ఓటర్స్ కానీ డబ్బులు ఇవ్వకండి, డబ్బులు తీసుకోకండి. నిజాయితీగా అభ్యర్థులు ఓటు అడగండి, నిజాయితీగా ఓటర్లు ఓటెయ్యండి ప్లీజ్. ఎందుకంటే సమాజం మారాలి అని అనుకునే మనము సమాజం మారాలనుకుంటే ఫస్ట్ మనతోటే మొదలు పెట్టాలి. దయచేసి ప్రతి విలేజ్ కానీ, ప్రతి గ్రామము కానీ, ప్రతి పట్టణము కానీ ఎవరైనా సరే డబ్బులు పంచకండి. ప్రజలారా, మీరు డబ్బుల కోసం మీ ఓటు అమ్ముకోకండి. ముఖ్యంగా చెప్తున్నా, చదువుకున్న ప్రతి ఒక్కరూ ఈ మెసేజ్ కానీ ఈ మాటలు కానీ అర్థం చేసుకోండి, 10 మందికి తెలియజేయండి. డబ్బులు ఇచ్చేవాడిని ఒక కుక్కతో సమానంగా చూడండి, డబ్బులు తీసుకునేవాడిని కూడా కుక్కతో సమానంగా చూడండి ప్లీజ్. తెలంగాణ సమాజంలో మార్పు రావాలి. ఎన్నో పోరాటాలతోటి, ఎంతోమంది ఆత్మ బలిదానాలతోటి ఏర్పడిన ఈ తెలంగాణలో ఇవే ఈ రాజకీయాలు, ఈ రాజకీయ నాయకులు చెప్పే మాటలు నమ్ముకుంటూ ఇంకా మోసపోవద్దు. మనం మారి ఈ వ్యవస్థను మార్చుదాం, ఈ రాజకీయ వ్యవస్థను మార్చుదాం, ఈ ఉద్యోగ వ్యవస్థలను మార్చుదాం. ప్రతి ఒక్క వ్యవస్థను ఓటరే మార్చాలి. దయచేసి ఆలోచించండి. ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాలైనా, తెలంగాణ ఏర్పడి ఇన్ని సంవత్సరాలైనా ఇంకా మనము విద్య కోసము, వైద్యం కోసము, అలాగే మన యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకునే దానికోసము ఇంకా మనం పోరాడుతూనే ఉన్నాం. ఆత్మగౌరవంతో బతకడం కోసం ఇంకా పోరాడుతూనే ఉన్నాం. అసలు ఆత్మగౌరవం అంటే మనకుండదా? రాజకీయ నాయకుడికే ఉంటుందా? రాజకీయ నాయకుడు చెప్తేనే తెలుస్తుందా మనకు ఆత్మగౌరవం అంటే? ఆత్మగౌరవం అంటే మనల్ని మనము గుర్తించుకోవడం, ఎదుటివారి దగ్గర చేయి చాచకుండా బ్రతకడం, ఎదుటివారిని కించపరచకుండా బ్రతకడం, ఎదుటివారు మనల్ని కించపరచకుండా బ్రతకడం. ఇది కదా మానవత్వం, ఇది కదా వ్యక్తిగతంగా బ్రతకడం, ఇది కదా ఆత్మగౌరవం అంటే. ఇంకెంతకాలం ఒక రాజకీయ నాయకుడు చెప్తేనే ఆత్మగౌరవం గుర్తుకొస్తుందా? ఎవడో ఏదో ఇస్తాడని ఎదురు చూస్తూ ఉందామా? మనతో మనం మార్పు మొదలు పెడదాం. ఒక్కసారి ఆలోచించండి. సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎవరైనా సరే ఒక మనిషికి పుట్టినవాడైతే, ఓట్లు అమ్ముకోకండి, ఓట్లు కొనుక్కోకండి. భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత ఉంటే, ఈ భారతదేశంలో పుట్టినవాడైతే డబ్బుకు ఓటు అమ్ముకోకండి. అధికారం కోసం, పదవి కోసం డబ్బులిచ్చి ఓటు కొనుక్కోకండి. నిజాయితీగా మాట్లాడండి, నిజాయితీగా చెప్పండి, ఇది చేస్తాము, ఇది కావాలి, ఇది చేస్తేనే మేము ఓటేస్తాం అనే ఒక మార్పు రావాలి. ప్రజలారా ఆలోచించండి. చాలా ఉన్నాయి. ఒక గ్రామంలో ఒక సర్పంచ్ అంటే ఎన్నో గొప్ప మార్పులు తీసుకురావచ్చు, ఎన్నో ఉద్యోగాలు కల్పించవచ్చు. అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఎన్నో మార్పులు తీసుకురావచ్చు. ఒక ఎమ్మెల్యే ఎన్నో మార్పులు తీసుకురావచ్చు. ఎంపీ ఎన్నో గొప్ప గొప్ప పనులు చేయొచ్చు. కానీ ఇంకా అవే పాత చింతపండు లెక్కలే మాట్లాడతారు. ఇది ఇస్తాము మేము, అది ఇస్తాము, మేము పెన్షన్లు ఇస్తాము, లేకపోతే రైతులకు రుణమాఫీ చేస్తాము, లేదంటే అది ఇస్తాము, ఇది ఇస్తాము, అన్నీ ఇవన్నీ బక్వాస్ మాటలు ఇవన్నీ. ఇది సమాజాన్ని మార్చే మాటలు కాదు. ఇది ఈ దేశాన్ని అభివృద్ధి చేసే నాయకులు మాటలు కావు ఇవి. వీరు ఆర్థికంగా ఎదగడం కోసం, అధికారాన్ని వీళ్ళ గుప్పెట్లో పెట్టుకోవడం కోసం, ఇతరులకు ఏదో బిచ్చమేసినట్టు చేసి మాట్లాడే మాటలే. ఒక దేశాన్ని, ఒక సమాజాన్ని అభివృద్ధి చేసే విధంగా మాట్లాడే వాళ్ళు కాదు ఇదంతా. దయచేసి ఆలోచించండి. మీరు అనొచ్చు, మనం డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేస్తే మనల్ని వాడు ఏం చేస్తాడో చెయ్యడో అది మనం ఎట్లా నమ్ముతాం, ఇచ్చినప్పుడే తీసుకోవాలా, వచ్చినప్పుడే మనం తీసుకోవాలని అనుకుంటారు. తప్పు. ఇలా ఆలోచించడమే తప్పు. మనం నువ్వు డబ్బులు తీసుకుని ఓటేస్తే నువ్వు వాడిని నిలదీసి అడిగే హక్కు కోల్పోతావు. నువ్వు ఎప్పుడైతే డబ్బులు తీసుకోక నువ్వు ఓటేస్తావో వాటి గల్లబట్టి అడిగే ధైర్యం, హక్కు నీకుంటుంది. ఆలోచించండి. ఎంతకాలం ఇంకా అదే గురుకులాలు, అవే మన ప్రభుత్వ స్కూళ్ళల్లో అవే పురుగుల అన్నాలు, సరైన మంచినీళ్ళు ఉండవు, సరైన ఉపాధ్యాయులు ఉండరు, సరైన వెసులుబాట్లు ఉండవు స్కూల్లో, సరైన వస్తువులు ఉండవు, ఏం ఉండవు. ఇంకా అట్లనే మనము ఈ ప్రతిసారి ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా వాళ్ళు చెబుతుంటారు, మనం వింటుంటాము, మనం ఓట్లు వేస్తుంటాము, మళ్ళీ అట్లనే కంటిన్యూ జరుగుతుంటుంది. ప్రభుత్వ హాస్పిటళ్ళల్లో నిజంగా చెప్తున్నా, అసలు ఈ దేశంలో ఈ విద్య కానీ వైద్యం కానీ ప్రజలకు సక్రమంగా అందుబాటులో వాళ్ళకు అనుగుణంగా మనము చేస్తే ఈ దేశం ఎప్పుడో బాగుపడుతుంది. కానీ చెయ్యరు. ఎందుకంటే మనము ఆడ ఎలక్షన్లో వచ్చినప్పుడు ఒక సర్పంచ్ ఒక గ్రామంలో 15-20 లక్షలు ఖర్చు పెడతాడు. ఎందుకు? దానికి ఆ మనిషి సంపాదించుకోడు ఇక మళ్ళా. అదే నువ్వు నిజాయితీగా ఓటేయు, ఎంత తింటాడు? 5 రూపాయలు తిన్నా కానీ 20 రూపాయలు అయినా కానీ ఆ గ్రామానికైతే ఖర్చు చేస్తాడు కదా. మనం మొత్తానికే మొత్తం ఒక సర్పంచ్ 20-25 లక్షలు ఒక గ్రామంలో ఖర్చు పెట్టినాక ఆ మనిషి మళ్ళీ అప్పుడు అవన్నీ ఎప్పుడు రిటర్న్ చేసుకుంటాడు? మిగిలిన ఏమైనా ఉంటే చేస్తాడు అంతే. కాబట్టి మనం ఆలోచించుకుందాం. ఇకనైనా ఆలోచించుకోండి. డబ్బులకు అమ్ముడు పోకండి, మాయ మాటలకు మోసపోకండి. లేదంటే ఇట్లనే ఉంటుంది. ఇంకా 100 ఏళ్ళైనా ఈ భారతదేశం, ఈ తెలంగాణ మనం ఇట్లనే మా మార్పు రావాలి, మార్పు రావాలి అని చెప్పి సోషల్ మీడియాలో ఈ చిల్లర మాటలు మాట్లాడుకుంటా, ఎవడైనా మంచి మాటలు చెప్తే వానికి వల్గర్గా మాట్లాడుకుంటా మనం ఇక ఇదే మనం ఇంట్లోనే ఉంటాం. ఆడ ఎమ్మెల్యేలు వాళ్ళ కొడుకులు ఎమ్మెల్యేలు అవుతారు, వాళ్ళ కొడుకులు ఎమ్మెల్యేలు అవుతారు. అధికారం ఉన్నోడికి అధికారం ఉంటుంది. ఇక మనలాంటోనికి ఏముండదు. మనం ఇంట్లోనే ఈ టిక్ టాక్లు, ఈ సోషల్ మీడియాలు, లేకపోతే అట్లా ఇట్లా మాట్లాడుకుంటా ఈ జీవనం ఇంతే కొనసాగుతుంది. కాబట్టి మనం మారాలి, మార్చాలి, మారుదాం. జై తెలంగాణ.